మత్తయి రాసీరు నెల్లి వార్త 14 అధ్యాయం. అంద కాల్తల గలిలయ ప్రాంతతుకు అధిపతి ఆన హేరోదు ఏసయ్యం గురించి ఆలకించా. హేరోదు అందాలు ఏలకారంగట్ట అందాలు బాప్తీసం కుర్ర యోహాను అందాలు సావులిందు పిలిచి వన్నా. అత్తుగే అద్భుతం సేకర శక్తి అందాళ్ళు ఈరు ఇండు సొన్న. అందాలు ఇబ్బడ సొల్లతుకు కారణం కొన్నాళ్ళకు మిన్న హేరోదు హేరోదియ్యి కన్నాలం చేసిన. ఇందమ్మ హేరోదుకు అర్ధంబి ఆన ఫిలిప్పుకు మెండాటి. అదే అల్లార నీ అందమ్మ ఎచ్చి నీదు న్యాయమల్లా ఇండు యోహాను హేరోదుకు సొన్నే అన్న. అత్తుకు హేరోదు యోహానయ్యి సావెడుకోనిండు నంచిన. ఆనా జనములకు భయపట్టా. ఎత్తుగిండాగా అంగు యోహానయ్యి ప్రవక్తిండు నమ్మనాంగు. అత్తుకు బాప్తీసం కుర్ర యోహానయ్యి కట్టెచ్చోటు సెరసాల పోటా. హేరోదు పెందరోజు వందప్పు హేరోదియ మగ అంగ వందేరంగ మిన్న నాట్యం చేసోటు హేరోదయ్యి సంతోషపరసన. అత్తుగందాలు అందమ్మ కేటందు ఎదువానాలి కుర్రెండు ఒట్టెచ్చా. అప్పు అందమ్మాడ అమ్మ సొందాబల బాప్తీసం కుర్ర యోహాను తలయ్యి ఎట్టి ஒரு పల్లితిరి ఎచ్చి ఎంకు కుడికి చేయి ఇండు కేట. అదువు ఆలకించిన రాజుకు బాధ పెందసి. ఆనా పేసి కుర్తెత్తుకు ఆకంగు అందాలు సొంద పేసింగ ఆలకించుతుకు అందమ్మ కోరిక తీర్చసొల్లి ఆజ్ఞ కుర్తా. సైనికులై అనిపెచ్చోటు చెరసాలీరు యోహాను తలయ్యి ఎట్టించా. సైనికులను యోహాను తలయ్యి ஒரு పల్లెత్తులు ఎడుతునందోటు అందమ్మకు కుర్తాంగు. అందమ్మ యోహాను తలయ్యి అంగమ్మ గట్టకు ఎత్తును పోటా. అతి బాతికి యోహాను శిష్యులను చెరసాలకు పోయి అందాలు వడమై కనందు పెచ్చెచ్చాము. జరగన విషయమయ్యి అంగు ఏసయ్యనుకు సొన్నాము. అదు ఆలకించనాబారు ఏసయ్యి అన్నయ్య శిష్యులను నామ ఏరోటు అంగిందు జనంగిల్లార తావుగట్టకు పోటాము. అంద సంగత కేటు జనం గుంపుము పట్నంగలిందు కాలు నడకల అందయ్యం గట్టకు వందాము. ఏసయ్యి నామలిందు ఎరగనప్పు పెది జనం గుంపు అంగిందదు పాత. అప్పు అందయ్యనుకు జాలి పెందసి అంగల్ల జబ్బేరంగలయ్యి అందయ్యి బాగు చేశా. పొల్చాయి ఆవనప్పు ఏసయ్య శిష్యులను అందయ్యం గట్టకు పోయి ఇది అరణ్య ప్రాంతము, ఇప్పటికే శానా పొలుదుపోయిరు, ఇంగలై అనిపెచ్చోడుము ఊరంగులకు పోయి ఇందాన వాంగును తింగరాంగు ఇండు సొన్నాంగు. అప్పు ఏసయ్యి అందయ్య శిష్యులంగట్ట అంగ పోవసరం ఇల్లే, నేంగలే అంగలకు తిండి పోడుము ఇండు సొన్నా. ఎంకట్ట 5 రొట్టింగి 2 మీనింగి ఈరుండు ఆమె సమాధానం సొన్నాము. అత్తింగలే ఇంక కనాంగు ఇండు ఏసయ్యి సొన్నా.
అత్తి బాతికి జనంగలయ్యి పచ్చిండీరు సెత్తమాల ఉంచేసొంది అంద అంజి రొట్టెంగలయ్యి రెండు మీనింగలయ్యి ఎడితీను మబ్బు జేలి పాతు బొగానుకు వందనాలు సొంది అంద రొట్టింగి తుంచి అంగ శిష్యులకు కుర్తా. శిష్యులుగు జనంగలకు పంగట్నాంగు. అల్లేరు పొట్టనేరమా తిన్నాంగు. అతి బాతికి శిష్యులుగు మిగలిన ముక్కంగలయ్యి 12 కూడ నెరమా ఎడతాంగు. ఆ నేరం అంజారేరు ఆనాబెందంగు తిన్నాంగు. అంగ కూడావే పెనాబెందంగు పైంగు తిన్నాంగు. అతి బాతికి ఏసయ్యి అందయ్యి శిష్యులు గట్ట నామ ఏరోటు ఎనేగేటి మిన్న కళ్ళగన్నంట పోసల్లి సొన్న. ఏసయ్యి అంగీరు జనంగలయ్యి అంగ ఊటంగులకు అనిపించా. జనంగలయ్యి అనిపించోట బారు ఏసయ్యి వత్తనే ఒంటిమా ప్రార్థన చేగితుకు కొండమాలకు పోటా. పొల్చాయ ఆవనా బారు అంగ అందయ్యి వత్తనే ఉన్నా. అప్పితిగే ఏసై శిష్యులు నామ ఒడ్డుకు తూరా ఇందిసి. ఎదురుకాతు అర్సినీతుకు అదువు లాయాగు అర్సిని పోనిందిసి. ఎల్తారం ఏసయ్యి తన్నిమాల నడతను అంగలకు కిట్టా వన్నా. ఏసయ్యి తన్నిమాల నడతనీదు పాతు అందయ్యి శిష్యులకు బెదిరిపోయి వణికిను అదువు పేయి ఇండు భయం మాల పెరిక్కా గోలెచ్చాము. అప్పే అందయ్యి నానే ఏసయ్యి, ధైర్యమా ఇదిగి భయపడారంగ ఇండు సొన్నా. పేతురు అందయ్యం గట్ట, ప్రభువా నీయే అందయ్య అనాగా ఎనెయ్యి ఉను గట్టగే తన్నిమాల నడక చేయి ఇండు సొన్నా. అందయ్యి వర్సొన్నా. పేతురు నామెరుంగోటు తన్నిమాల నడతను ఏసయ్య గట్టకు పోనీరప్పు కాతు అర్సినీదు పాతు భయపట్టు తన్నిలి మునిగిపోను, ప్రభువా ఎనే కాపాతు ఇండు కూతపోట. అప్పే ఏసయ్యి కై నీటోటు పేతురు కయ్యై పిర్షిను, కొంచెం నమ్మకమా యారవనా ఎత్తుకు అనుమానమా యారే ఇండు కేట. నామల యారేలే కాతు ఆగిపోసి నామల యారంగు నిజమాని ఈ బొగామాంగ ఇండు సొంది అందైనే కుమ్మట్నాంగు. అత్తి బాతికి కళ్ళ దాటోటు గన్నాసరేతు పట్టణతుకు పోటాంగు. అంగింద జనంగు అందైనే గుర్తు పిర్సోటు చుట్టుపక్కలీరు ప్రాంతంలీరు అల్లేరుగు కబురని బెచ్చాంగు. జనంగు జబ్బేరంగ అల్లేరయ్యి అందయ్యం గట్టగా ఆశనొందాంగు. ఆంగు జబ్బులేరంగులయ్యి అందయ్య తుని అంచేయానాలి అంట చేయిండు అందైనే బతిమలాన్నాంగు. అత్తయ్య అంటనంగ అల్లేరు బాగావనాంగు.